రాజధాని ప్రాంతం తుళ్లూరులో అంతర్జాతీయ ప్రమాణాలతో రాష్ట్ర ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ నిర్మాణం శరవేగంగా జరుగుతోంది. హత్యలు, అత్యాచారాలు, దొంగతనాలతో పాటు నార్కోటిక్, సైబర్ వంటి నేర పరిశోధనల్లో ఆధారాలను గుర్తించేందుకు సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ ఏర్పాటవుతోంది. తుళ్లూరు సమీపంలోని ఎన్ ఫోర్టీన్ రహదారి వెంబడి ఐదెకరాల విస్తీర్ణంలో సుమారు తొంభై కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్నారు. ఈ ఏడాది మార్చి నాటికి ల్యాబ్ను అందుబాటులోకి తీసుకొచ్చే దిశగా జరుగుతున్న నిర్మాణ పనుల పురోగతిని మా siti twenty four by seven ప్రతినిధి గాలి బంధిస్తారు.
వేగంగా నిర్మాణం జరుగుతుందా, దాంతోపాటు సిఆర్డిఏ కార్యాలయం తర్వాత ప్రారంభానికి సిద్ధమైన ఫోరెన్సిక్ ల్యాబ్ వద్ద ఉన్నాం. ఇది ప్రస్తుతం N fourteen E five road junction దగ్గర తుళ్ళూరు ప్రాంతంలోని ఇందుకు సంబంధించిన అతిపెద్ద మోడర్న్ టెక్నాలజీతో నిర్మిస్తున్న ఫోరెన్సిక్ ల్యాబ్ అందుబాటులోకి రాబోతుంది. ఇందుకు సంబంధించిన పనులు చాలా స్పీడ్గా కొనసాగుతున్నాయి. గతేడాది మార్చిలోనే ఇదే ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో కూడా నేను చూపించాను. ప్రస్తుతం జనవరి రెండు వేల ఇరవై ఆరులోకి వచ్చాము. ఈ జనవరి నెల వచ్చే కల్లే నిర్మాణ పనుల్లో చాలా మార్పులు వచ్చాయి. చాలా స్పీడ్గా పనులు జరుగుతున్న పరిస్థితి కనపడుతుంది. ల్యాబ్ నిర్మాణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, దానికి సంబంధించిన పనుల పురోగతి ప్రస్తుతం నేను చూపిస్తాను. నా వెనకాల కనపడేదే ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించి కీలకమైన బిల్డింగ్. ఇదే ఏ బ్లాక్ ఉంటారు. మొత్తం జీ ప్లస్ ఫైవ్తోని ఇందుకు సంబంధించిన ఏ బ్లాక్ ఉండబోతుంది. ఇప్పటికే ఈ ఏ బ్లాక్కి సంబంధించిన నిర్మాణం స్ట్రక్చర్ మొత్తం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే పూర్తి అవడం జరిగింది. అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఎక్కడా నిర్మాణాలు చేపట్టలేదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నిర్మాణ పనులకు సంబంధించి కూడా ఫోకస్ పెట్టడం జరిగింది. ప్రస్తుతం ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ ఐదు ఎకరాల్లో ఉంటుంది. దాదాపు తొంభై నాలుగు కోట్ల రూపాయలతోనే దీన్ని నిర్మిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మీకు చూపిస్తున్న ఏ బ్లాక్ సంబంధించి స్ట్రక్చర్ పూర్తి చేసుకొని దాంతోపాటు బయట ఏదైతే ఉందో ఎలివేటర్ వర్క్స్తో పాటు మరోపక్క ఇంటర్నల్గా ఇంటీరియర్ వర్క్స్, దాంతోపాటు ఇతర ల్యాబ్కి సంబంధించిన ఫ్లో ఫ్లోర్ వర్క్స్, దానికి సంబంధించిన రూఫ్ వర్క్స్ మాత్రం ప్రస్తుతం కొనసాగుతున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనపడుతుంది. ఇంకా ఈ బ్లాక్లోనే మొత్తం ఈ ఫోరెన్సిక్ ల్యాబ్లోనే మొత్తం నాలుగు నాలుగు బ్లాక్లను కూడా నిర్మిస్తున్నారు. ఏ బ్లాక్ ద్వారా దీని నుంచి మనం రైట్ సైడ్కి వస్తే బి బ్లాక్ చూసుకోవచ్చు. ఈ బి బ్లాక్ గతంలోని గత గత ఏడాది మార్చిలో చూసినట్టయితే నిర్మాణం కొంతవరకు అంటే బేస్మెంట్ లెవెలే ఉంది. ప్రస్తుతం మొత్తం ఏ ఏ బి బ్లాక్కి సంబంధించి మూడు ఫ్లోర్లకు సంబంధించిన స్లాబ్ వర్క్ కంప్లీట్ అయిపోయి దాదాపు గ్రౌండ్ లెవెల్కి సంబంధించిన బ్రిక్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. దీనికి సంబంధించిన ప్లాస్టిక్ వర్క్స్, దాంతోపాటు స్ట్రక్చర్ కొంతవరకు కూడా పూర్తి అవ్వాల్సిన అవసరం ఉంది. దానికి పనులు దానికి సంబంధించిన పనులు స్పీడ్గా జరుగుతున్నాయి. ఆ బి బ్లాక్ నుంచి పక్కకు వద్దాము, అదే బ్యారిస్టర్ బ్లాక్. ఈ బ్లాక్ దాదాపు వంద శాతం పనులు కూడా పూర్తయిన పరిస్థితి ఉంది. గతంలో కూడా ఈ బ్లాక్ సంబంధించి కూడా నిర్మాణాలు పూర్తి చేశారు. ఎందుకంటే బ్యారిస్టర్ బ్లాక్ అనేది ఫోరెన్సిక్స్ ల్యాబ్ సైన్స్ ల్యాబొరేటరీస్లోనే చాలా కీలకమని చెప్పుకోవచ్చు. ఏదైతే అగ్ని ప్రమాదాలు జరిగినా, దాంతోపాటు ఫైరింగ్ జరిగినా దానికి సంబంధించిన పరిశోధనలన్నీ కూడా ఇక్కడి నుంచి కూడా జరగబోతున్నాయి. ఇంకా దీని ఆపోజిట్లో చూసినట్టయితే ఈ బ్లాక్ అనేది ఈ ఏదైతే ఈ ఫోరెన్సిక్స్ ల్యాబ్స్ పనిచేసే సిబ్బంది కోటం క్వార్టర్స్, ఆ క్వార్టర్స్కి సంబంధించి కూడా ఈ బ్లాక్ను నిర్మిస్తూ ఉన్నారు. అది ప్రధానంగా చూసుకున్నట్టయితే పైలింగ్ వర్క్స్ చాలా స్పీడ్గా కొనసాగుతున్నాయి. దానికి సంబంధించి కూడా పైలింగ్ వర్క్స్ ఈ బ్లాక్లో మనం స్పష్టంగా చూసుకోవచ్చు. ప్రస్తుతం ఏదైతే బేస్మెంట్ లెవెల్ నుంచి కూడా ఐరన్ను ఫిక్స్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి దానికి రైట్ సైడ్లో మనం చూద్దాము. రైట్ సైడ్లో సంబంధించి కల్లే సి బ్లాక్. ఈ సి బ్లాక్కి సంబంధించి బేస్మెంట్ లెవెల్ పైకి లేపడం జరిగింది. దానికి సంబంధించి కూడా వాల్స్ ఫిక్స్ చేసిన తర్వాత దానికి సంబంధించిన ఫ్లోర్కి సంబంధించి కూడా కాంక్రీట్ పనులు, దానికి సంబంధించిన బేస్మెంట్ లెవెల్ నుంచి పై వరకు అవ్వాల్సిన వర్క్స్ కూడా ప్రస్తుతం కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. నేను మొత్తం ఈ ఈ ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించి ఒక్కసారి మనం పరిశీలిద్దాము. లోపల ఎంతమంది సిబ్బంది పనిచేస్తున్నారు, ఈ ల్యాబ్లు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే వందలాది మంది కార్మికులు దీనికోసం శ్రమిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా వర్క్స్ మనం స్పష్టంగా మనం చూసుకోవచ్చు. మొత్తం ఈ ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించి చూసినట్టయితే మొత్తం భారతదేశంలోని ఇప్పటి వరకు ఏడు ల్యాబులు ఉన్నాయి. ఏడు ల్యాబులు ఉన్నాయి. ఇప్పుడు మనం అమరావతిలోని ఏర్పాటు చేయబోతున్న నిర్మిస్తున్న ల్యాబ్ ఎనిమిదవ ల్యాబు. చండీగఢ్ చండీగఢ్ అట్లాగే ఢిల్లీ, భోపాల్, పూణే, కోల్కతా, గౌహతి, హైదరాబాద్ నగరాల్లో ప్రస్తుతం ఇవి ఉన్నాయి. ఇటు అమరావతిలో నిర్మించేది అతిపెద్ద, దాంతోపాటు మోడర్న్ టెక్నాలజీ నిర్మిస్తున్న ఫోరెన్స్ ల్యాబ్ ఫోరెన్సిక్ ల్యాబ్గా మనకి అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు నేరాలకు సంబంధించి నేరాల పరిశోధనల, దాంతోపాటు ఆధారాలు సేకరించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం హైదరాబాద్ కానీ పూణేలో పూణే ఫోరెన్సిక్ ల్యాబ్ మీద ఆధారపడి ఉండేది. ప్రస్తుతం అమరావతిలో దీన్ని ఏర్పాటు చేసిన తర్వాత నేరాలకు సంబంధించి వెను వెంటనే వాటిని పరిష్కరించడం, దాంతోపాటు దానికి సంబంధించిన ఆధారాలు సేకరించడంలో కూడా ప్రస్తుతం ఈ ల్యాబ్ ఎంతో ఉపయోగపడే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ప్రధానంగా చూసినట్టయితే హత్యలు, అత్యాచారాలు, దొంగతనాలతో పాటు నార్కోటిక్, సైబర్ వంటి నేర పరిశోధనల్లో ఆధారాలు గుర్తించడంలో కీలకంగా ఈ సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ ఏర్పాటు అవుతున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం తుళ్లూరు సమీపంలో దీన్ని మొత్తం ఐదు ఎకరాల్లో కూడా విస్తీర్ణంలో నిర్మిస్తూ ఉన్నారు. ఇది ప్రధానంగా చూసినట్టయితే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నేరాలకు సంబంధించి కూడా ఆధారాలు సేకరించడంలో కీలకంగా ఉపయోగపడే అవకాశాలు కనబడుతున్నాయి. నేరస్తులు కూడా అధునానిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని చట్టం చేతికి చిక్కకుండా సులువుగా తప్పించుకున్నారు. ఈ క్రమంలో అసలైన నేరస్తులను పట్టుకునేందుకు ఖచ్చితంగా పోలీస్ శాఖకు ఈ ల్యాబ్ ఎంతో ఉపయోగపడే అవకాశాలు మనకి స్పష్టంగా కనబడుతున్నట్లుగా మనకి తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రధానంగా రెండు వేల పదిహేడులో ఈ ల్యాబ్ ఏర్పాటు చేయాలనేది కూడా నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పదిహేడులోని డిసెంబర్లోని ఈ ల్యాబ్ తుళ్లూరు ప్రాంతంలో ఏర్పాటు చేసేందుకు మొత్తం ఐదు ఎకరాల్లో ఇందుకు సంబంధించిన శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత నిర్మాణాలు చేపట్టడం జరిగింది. బ్లాక్ ఏదైతే ఉందో మొదటి బ్లాక్కు సంబంధించి కూడా నిర్మాణం పూర్తి చేశారు. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ను ఖచ్చితంగా త్వరితగతిన అందుబాటులోకి తీసుకురావాలి అన్న నిర్ణయానికి వచ్చారు. అందులో భాగంగానే నా వెనకాల కనబడుతున్న మొదటి బ్లాక్ ఏ బ్లాక్కు సంబంధించి రాబోయే రెండు నెలల్లో కూడా అందుబాటులో తీసుకొచ్చేది కూడా స్పీడ్గా పనులు జరుగుతున్నాయి. మార్చ్ ఎండింగ్లోనే దీన్ని ప్రారంభించాలి అనే టార్గెట్గా ఏపీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ పూర్తి స్థాయిలో నిర్మాణాలను కూడా స్పీడ్ పెంచడం జరిగింది. దీని ద్వారా ఎందుకంటే నేరాలు జరిగినప్పుడు దానికి సంబంధించిన పరిశోధన, దాంతోపాటు ఆధారాలు సేకరించడంలో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హైదరాబాద్కి సంబంధించిన ఫోరెన్సిక్ ల్యాబ్ పై కూడా పూర్తిగా ఆధారపడింది. ప్రస్తుతం ఈ ల్యాబ్ ఏర్పాటు చేసిన ద్వారా ఖచ్చితంగా నేరాలకు సంబంధించి కూడా అసలైన నేరస్తులను పట్టుకునేందుకు ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న ఏడు ఫోరెన్సిక్ ల్యాబ్లోని పూణేలో ఏర్పాటు చేసిన ఫోరెన్సిక్ ల్యాబే అతిపెద్ద ల్యాబ్గా అధికారులు చెప్తున్నారు. అక్కడ మోడర్న్ టెక్నాలజీతోని పూర్తి స్థాయిలోని నిర్మించిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఇప్పుడు అమరావతిలో నిర్మిస్తున్న ఇప్పుడు నిర్ అమరావతిలో నిర్మిస్తున్న ఈ ల్యాబే అతిపెద్ద ల్యాబ్గా ప్రస్తుతం అధికారులు చెప్తున్నారు. ఇందులో మోడర్న్ టెక్నాలజీతోని ల్యాబులు ఉండబోతున్నాయి. ప్రధానంగా కెమిస్ట్రీ, ఫిజిక్స్, జియాలజీ, బయాలజీ లాంటి ల్యాబులు ఉండబోతున్నాయి. దానితో పాటు నార్కోటిక్ లాంటి ల్యాబులు కూడా ఇందులో ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన పనులు చాలా స్పీడ్గా కొనసాగుతున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఏ బ్లాక్ సంబంధించిన స్ట్రక్చర్ పూర్తి చేసుకొని ఎలివేటర్ వర్క్స్ చూసుకోవచ్చు. మొత్తం ఏదైతే ఏ బ్లాక్ ఏ తరహాలో ఉందో బి బ్లాక్ కూడా అదే తరహాలోనూ కూడా నిర్మించారు. ఇప్పటికే ఏదైతే పూర్తి స్థాయిలోని డిజైన్స్ ఫైనల్ చేయడం జరిగింది. ఆ డిజైన్స్ ఆధారంగానే పూర్తి స్థాయిలోని ఒక యూనిట్ స్ట్రక్చర్తో దీన్ని నిర్మిస్తున్నారు. మనం గతంలో కూడా సిఆర్డీఏ కార్యాలయం చూసాము. సిఆర్డిఏ రాయపూర్ దగ్గర నిర్మించిన సిఆర్డిఏ ప్రాజెక్ట్ బిల్డింగ్ కూడా నిర్మించే ముందు ఇదే తరహాలోనే ఒక స్ట్రక్చర్ రూపంలో ఉంది. అయితే ప్రస్తుతం నిర్మాణం పూర్తి చేసిన తర్వాత ప్రధానంగా ఆ కార్పొరేట్ భవనాలకు ధీటుగా హైటెక్ హంగులతోని అద్భుతంగా కనబడుతుంది. అదే తరహాలోనే ప్రస్తుతం ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించిన భవనాలు కూడా అదే తరహాలోనే కనిపించబోతున్నాయి. ప్రస్తుతం స్ట్రక్చర్ పూర్తి చేసుకుని బయట ఎలివేటర్కి సంబంధించిన వర్క్స్ కంప్లీట్ అవుతున్నాయి. లోపల ఇంటర్నల్గా కూడా కొన్ని వర్క్స్ మాత్రం ప్రస్తుతం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఏ బ్లాక్ సంబంధించిన వర్క్స్ ఏ విధంగా ఉన్నాయి, దాని ఇంటర్నల్గా ఎలా ఎలా ఉండబోతున్నది కూడా వెళ్ళి ఒకసారి చూద్దాం. ప్రస్తుతం ఏ బ్లాక్ దగ్గర ఉన్నాం. ఏ బ్లాక్ వద్ద వర్క్స్ ఎలా జరుగుతున్నాయి, లోపల ఇంటర్నల్గా పనుల పురోగతి నేను చూపించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఈ బిల్డింగ్ సంబంధించిన కూడా స్ట్రక్చర్ మొత్తం పూర్తి చేసుకోవడం జరిగింది. స్ట్రక్చర్ ఒకసారి చూసుకోవచ్చు దగ్గరగా. మొత్తం జీ ప్లస్ ఫైవ్ తోని ఇందుకు సంబంధించిన భవనాన్ని నిర్మించారు. లోపలికి వెళ్దాము. లోపల ఇంటర్నల్గా చూసుకోవచ్చు. ఎలివేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా లోపలికి వచ్చే వెహికల్స్ కూడా నేరుగా ఈ ప్రదేశంలోని ఆగి ఈ స్టెప్స్ ద్వారా లోపలికి వెళ్ళే దిశగా కూడా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా మనం వర్క్స్ స్పష్టంగా చూసుకోవచ్చు. దాని పరిస్థితి కూడా నేను స్పష్టంగా మీకు చూపిస్తాను. లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఈ స్టెప్స్ ఎక్కిన తర్వాత ఒక ఆర్కిటెక్చర్ కూడా ఒక అద్భుతమైన డిజైన్స్ దీనికోసం రూపొందించడం జరిగింది. చూసుకోవచ్చు, లోపల ఒక రౌండ్ కలర్ సర్కిల్ మనకు కనబడుతుంది. రౌండ్ కలర్ సర్కిల్ ద్వారా లోపల ఎంట్రన్స్కి ఒక అద్భుతమైన డిజైన్ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. దాన్ని స్పష్టంగా మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ బిల్డింగ్లోని అంటే ఈ బిల్డింగ్లన్నీ కూడా ఇదే తరహాలోని కూడా ఉండబోతున్నాయి. అన్నీ కూడా ఒకే సేమ్ డిజైన్లో కూడా దీన్ని నిర్మిస్తున్నారు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళిన వర్క్స్కి సంబంధించి కూడా మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. అన్ని ఫ్లోర్లు కూడా ఇదే తరహాలోనే నిర్మించారు. లోపల ఏదైతే ఉందో సీలింగ్ సంబంధించిన వర్క్స్ ఒకటే పెండింగ్లో ఉన్నాయి. మిగతా అన్ని కూడా కంప్లీట్ అయిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ నుంచి నేను ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత ఎలా ఉండబోతుందో చూపిస్తాను. ప్రతిదీ కూడా ఇంటర్నల్గా స్టెప్స్ ఉంటాయి. దాంతోపాటు లిఫ్ట్స్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఫ్లోర్కి వెళ్ళేందుకు ఒక నాలుగు లిఫ్ట్లు కూడా ఇందో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ మెట్ల ద్వారా ఒక్కొక్క ఫ్లోర్కు వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించి ప్రధానంగా వివిధ సైన్స్లకు సంబంధించిన ల్యాబ్లు ఉంటున్న నేపథ్యంలోని ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, దాంతోపాటు నార్కోటిక్ లాంటి ఇతర విభాగాలు డిఎన్ఏ పరీక్షలు చేసేందుకు కూడా ఎంతో ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ ఉపయోగపడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం నేను ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్దాము. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకోవచ్చు, చాలా సువి సువి పెద్దదైన గదులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించిన ఫ్లోర్ వర్క్ ఏదైతే ఉందో టైల్ వర్క్స్ కూడా కంప్లీట్ చేశారు. టైల్ వర్క్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఫ్లోర్కి సంబంధించిన రూఫ్ వర్క్స్ మనం స్పష్టంగా చూసుకోవచ్చు. కొంత వైరింగ్ కంప్లీట్ అయిన తర్వాత పైకి సంబంధించిన ధర్మాకోల్ ఏదైతే ఉందో సీలింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అవ్వాల్సి ఉంది. దానికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. దానికి సంబంధించిన వర్క్స్ ఇప్పటికే కంప్లీట్ అయిన పరిస్థితి కనబడుతుంది. ఇందులో ప్రధానంగా చూసినట్టయితే ఇక్కడ కొన్ని నేమ్ బోర్డులు కూడా పెట్టారు. ఒక గదికి సంబంధించి assistant director physics assistant director physics సంబంధించి కూడా ఇక్కడ గదిని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ముందుగానే ఆయా ల్యాబులకు సంబంధించిన గుర్తింపు చేసిన తర్వాత దాని తరహాలోనే దాని ఉపయోగపడే అవకాశాలు కనబడుతుంది. ఇక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ ఆడియో దీనికి సంబంధించి కూడా ల్యాబ్ను సిద్ధం చేయడం జరిగింది. ఆ సంబంధిత విభాగానికి సంబంధించి కూడా ల్యాబ్ ఉండే అవకాశాలు తెలుస్తుంది. ఇక్కడ కేస్ ప్రాపర్టీ వన్ మొత్తం చూసినట్టయితే లోపల రూమ్కి సంబంధించి ఖచ్చితంగా ఒక సైన్స్ టెక్నాలజీ ఏదైతే ఉందో దానికి అనుగుణంగానే దీనికి సంబంధించి కూడా రూమ్స్ ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలోని వాటి పరిస్థితి మనం స్పష్టంగా చూసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లోనే ఇదే తరహాలోనే పూర్తి స్థాయిలో దీన్ని నిర్మాణాలు చేపట్టిన పరిస్థితి మనకి స్పష్టంగా కనబడుతుంది. సో సెకండ్ ఫ్లోర్లో కూడా వర్క్స్ చూసుకోవచ్చు. అన్నీ కూడా ఫ్లోరింగ్ కంప్లీట్ అయ్యి పైన ఏదైతే ఉందో ఏదైతే సీలింగ్ వర్క్స్ మాత్రం ప్రస్తుతం పెండింగ్లో ఉన్న పరిస్థితి మనకి కనబడుతుంది. దాని వర్క్స్ కూడా ఇప్పటికే కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా తర్వాత ఎక్విప్మెంట్ ల్యాబ్, ఎక్విప్మెంట్ ల్యాబ్కి సంబంధించి ల్యాబ్గా దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు. దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఒక నేమ్ ప్లేట్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి కూడా వర్క్స్ కంప్లీట్ అయ్యింది. ఎందుకంటే వివిధ విభాగాలకు సంబంధించిన ఫోరెన్సిక్ సంబంధించి కూడా ఇందులో ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలోని ఇది ఐజేసి ఐ ఐసిజిఎస్ వీడియోకి సంబంధించిన ల్యాబ్గా దీన్ని నేము చెప్ పెట్టడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఫైల్స్ అండ్ రికార్డ్స్కి సంబంధించి కూడా ప్రత్యేక రూమును ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి రూమును ఇక్కడ కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి కూడా మనం రూమును స్పష్టంగా చూసుకోవచ్చు. అది కూడా దాదాపు బయట వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ అయ్యాయి. ఇంటీరియర్ వర్క్స్ కూడా కంప్లీట్ అవ్వాల్సిన అవసరం ఉంది. అవి కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రిపోర్టింగ్ రిపోర్ట్ టైపింగ్కి సంబంధించిన రూమ్గా ఇక్కడ నేమ్ను కేటాయించారు. మొత్తం ఏదైతే ప్రతి ఫ్లోర్కి సంబంధించి కూడా ఇదే తరహాలోనే నిర్మించడం జరిగింది. ప్రతి ఫ్లోర్లో కూడా మనకి స్పష్టంగా బయట ప్రాంతం ఏదైతే ఉందో బయట కనిపించేది కూడా ఇక్కడ గ్లాస్ ఎలివేషన్ వస్తుంది. ఈ గ్లాస్ ఎలివేషన్ ద్వారా బిల్డింగ్కి మంచి బ్యూటిఫుల్ లుక్ ఉంటూ ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. దాని విధంగానే దీన్ని కేటాయించడం జరిగింది. ఈ గ్లాస్ ఎలివేషన్ వచ్చి బయటికి అంతా పూర్తి స్థాయిలో ఒక అద్భుతమైన బిల్డింగ్ కూడా కనిపించే దిశ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తానికి అమరావతి రాజధాని ప్రాంతంలోని ప్రతి బిల్డింగ్ కూడా చాలా అద్భుతమైన డిజైన్తోని అద్భుతమైన ఆర్కిటెక్చర్తో కూడా నిర్మిస్తున్నారు. ఇప్పటికే సిఆర్డిఏ కార్యాలయం చూసాము. సిఆర్డిఏ ప్రాజెక్ట్ బిల్డింగ్ రాయపూడిలో ఏర్పాటు చేసిన కార్యాలయం తొలుతుగా నిర్మాణం పూర్తవక ముందు ఇదే తరహాలోనే ఉండేది. ఆ తర్వాత బిల్డింగ్ మొత్తం పూర్తయిన తర్వాత ఒక అద్భుతమైన స్ట్రక్చర్తోని అందరూ వావ్ అనేలా కూడా అమరావతి రాజధాని ప్రాంతంలోని సిఆర్డిఏ కార్యాలయాన్ని నిర్మించి ప్రతి ఒక్కరిని ప్రస్తుతం సిఆర్డిఏ ప్రాజెక్ట్ బిల్డింగ్ ఆకట్టుకుంటుంది. అంతకంటే ధీటుగా నిర్మాణాలు చేపట్టబోతున్నామంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలోని ప్రస్తుతం ఆ తుళ్లూరు ప్రాంతంలో, ఎందుకంటే తుళ్లూరు ఇటు ప్రాంతంలోని ఇప్పటి వరకు ఎటువంటి కార్యాలయం ఓపెన్ కాలేదు. అయితే తొలుతుగా ఈ ప్రాంతంలోని ఫోరెన్సిక్ ల్యాబ్ను ఓపెన్ చేసేందుకు సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం నేను నించున్న ఈ బ్లాక్నే మార్చ్ ఎండింగ్ నాటికి పూర్తి చేసే టార్గెట్గా కూడా నిర్మాణాలు స్పీడ్ పెంచడం జరిగింది. దానికి సంబంధించిన నిర్మాణాలు చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇంటర్నల్గా ఇంటీరియర్ వర్క్స్తో పాటు ఫ్లోరింగ్ వర్క్స్, దాంతోపాటు ఏదైతే రూఫ్ వర్క్స్ మాత్రం ప్రస్తుతం కొనసాగుతుంది. ఇది అమరావతి రాజధాని ప్రాంతంలోని ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించిన నిర్మాణానికి నిర్మాణానికి సంబంధించిన అప్డేట్. కెమెరా పర్సన్ రంగాతో Galib Shah, SITI twenty four into seven, Amaravati.